ఇలాంటి లైఫ్ చేంజింగ్ ఆపర్చునిటీ వస్తుంది, లేకపోతే రాదు. ఇంతకుముందు జాబ్ చేసేవాడిని, జాబ్ చేసుకుంటూ చాలా బాధపడేవాడిని. ఆ, ఇంట్లో అమ్మ నాన్న తిట్టేవాడిని, లేకపోతే భార్యను కూడా అనేవాడిని. ఇదే ఇదే నా జీవితం, ఇదే నా జీవితం అనుకునేవాడిని. కానీ ఇక్కడ వచ్చిన తర్వాత జీవితంలో చాలా మార్పు వచ్చింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మారిపోయాను, నా ఆలోచన మారిపోయింది. చాలా మంది వస్తాం బిజినెస్లకి, ఇంకా బిజినెస్ అవ్వట్లేదు, ఇంకా బిజినెస్ అవ్వట్లేదు అనుకుంటా ఉంటాం. ఎందుకంటే ఫస్ట్ మనం మారాలి. ఇప్పుడు ఒక డాక్టర్ ఉన్నాడు ఎగ్జాంపుల్గా, డాక్టర్ ఎంత వర్క్ చేస్తాడు, ఎంత మెరిట్ స్టూడెంట్ అయినా మినిమం పది లక్షలు పెడితేనే కానీ డాక్టర్ కాడు, అవునా కదా? కానీ అంత పెట్టిన తర్వాత ఒక ఫోర్ ఇయర్స్ కష్టపడతా, ఫోర్ టు సిక్స్ ఇయర్స్ కష్టపడ్డ తర్వాత ఇంట్లో కూర్చున్నాడు ఆయన. మళ్ళీ ఆఫీస్లో ఆయన హాస్పిటల్లో వర్క్ చేస్తాడు. మళ్ళీ one hour two hours time దొరికితే ఇంట్లో కూర్చొని ఫోన్ చూస్తాడా? ఏం చేస్తాడు? వాళ్ళ చుట్టుపక్కల ఏరియాలో ఎక్కడ ఎక్కడ బిజినెస్ పెడితే బాగుంటుందని అక్కడ మళ్ళీ క్లినిక్ స్టార్ట్ చేస్తాడు, అవునా కదా?
Yes.
So మళ్ళీ ఇంకో విషయం గుర్తుపెట్టుకోవాలి, ఇక్కడ ఒక డాక్టర్కి అంత పెట్- అంత చదువుకున్న డాక్టర్కే మనీ కావాలి. కావాలంటే ఏం చేయాలి? ఒక పేషెంట్ దొరకాలి. మనకు అంత అవసరం ఉందా? వాళ్ళకన్నా గొప్ప స్థాయిలో ఉన్నామని నేను అనుకుంటున్నాను, అవునా కదా?
Yes.
ఎందుకంటే వాళ్ళ స్థాయిని నేను కించపరచట్లేదు, వాళ్ళ స్థాయిని నేను కింద తీయట్లేదు. కానీ అంత చదువుకున్న వ్యక్తి ఆ విధంగా కష్టపడుతుండు. ఆయనకి ఎంత నమ్మకం, నాకు పేషెంట్ వస్తాడు, నాకు అమౌంట్ వస్తుంది, నేను జీవిస్తా, లైఫ్ లగ్జరీ లైఫ్ జీవిస్తాను, ఎంత నమ్మకం ఉంది ఆయనకి? సో మనకెందుకు లేదు మరి? మనం సబ్ పేషెంట్ చేంజ్ చేసుకుంటే జీవితం మారిపోతుంది, మన ఆలోచన చేంజ్ చేసుకుంటే జీవితం మారిపోతుంది. ఇంత గొప్ప అవకాశం ఉంది ఫ్రెండ్స్, రియల్గా అదృష్టవంతులం ఫీల్ కావాలి. సో ఈ బిజినెస్కి వచ్చిన తర్వాత నేను ఆ, రెండు ఫారెన్ ట్రిప్స్ వెళ్ళాను రియల్గా, అండ్ ఒక కార్ కూడా తీసుకోవడం జరిగింది. రియల్గా జాబ్లో ఉన్నప్పుడు అయితే అసలు కార్ గురించి కాదు, బైక్ గురించి కూడా ఆలోచించడం చాలా కష్టం అనిపించేది. కానీ ఇక్కడ వచ్చిన తర్వాత రెండు ఫారెన్ ట్రిప్స్ వెళ్ళాం, కార్ కార్ తీసుకోవడం జరిగింది. మొన్న లాస్ట్ మనం ఆ, థాయిలాండ్, ఆ, దుబాయ్ వెళ్ళాం. దుబాయ్లో అయితే ఎక్సలెంట్ అనిపించింది, చాలా బాగా అనిపించింది. సో సార్ వాళ్ళందరూ కూడా కలవడం జరిగింది, ప్రతి ఒక్క వ్యక్తిని కలవడం జరిగింది. సో రియల్ అక్కడ నేను నేర్చుకున్న విషయం ఒకటి చెప్తా, ఏంటంటే అక్కడికి మనం చాలా ఎంతమంది దుబాయ్ లేక మన దేశం కావాలనుకుంటారు? సో అందుకోసం వెస్టీజ్ వచ్చింది, హండ్రెడ్ పర్సెంట్ అందుకోసం వెస్టీజ్ వచ్చింది. సో అక్కడ వాళ్ళు ఎంత నీట్గా ఉంటారంటే చాలా నీట్గా ఉంటారు. అక్కడ నేను నేర్చుకున్నది ఎందుకంటే మన కంపెనీ ఎందుకు పంపిస్తుంది అంటే అక్కడ లేక మనం కావాలి, దానికి రెండే రెండు పనులు చేయాలి, ఇక్కడ చెత్త వేయద్దు, కింద చెత్త వేయద్దు.
Super, super.
ఇది రియల్గా మీరు చూడండి, మీరు పాటించండి. ఇక్కడ చెత్త వేయదు, కింద కూడా ఎలాంటి చెత్త వేయద్దు. అందుకే మనకు మూడు నాలుగు జేబులు ఉంటాయి. మన చెత్త ఉంటే మన చేత మనం వేసుకొని ఇంట్లో డస్ట్బిన్ వేసుకోవాలి. ఇక్కడ మట్టుకు ఎవరికి కూడా చెవులు ఇవ్వద్దు, ఓన్లీ అప్లైన్కి ఇవ్వాలి, అమ్మ నాన్నకి ఇవ్వాలి, భార్యకి ఇవ్వాలి, ఇంకా వాళ్ళకి ఎవరికి కూడా ఇవ్వకూడదు. ఓకేనా?
Yes.
Yes, thank you ఈ అవకాశం. Thank you and back to.